Welcome to our channel. బృహస్పతి నక్షత్ర గోచారం ఆగస్టు ఇరవై నుంచి మూడు యోగాలు ఈ రాశుల వారికి రాబోతూ ఉన్నాయి. వేద జ్యోతిష శాస్త్రంలో బృహస్పతి గ్రహానికి ప్రత్యేక స్థానం ఉంది. దేవగురువుగా పిలిచే బృహస్పతి ఈ సంవత్సరం మొత్తం వృషభ రాశిలో సంచరిస్తాడు. అయితే బృహస్పతి నక్షత్రాన్ని మారుస్తూ ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఆగస్టు ఇరవై తేదీన బృహస్పతి రోహిణి నక్షత్రం నుంచి మృగశిర నక్షత్రానికి ప్రవేశిస్తాడు. నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు బృహస్పతి మృగశిర నక్షత్రంలోనే కొనసాగుతాడు. దీనివల్ల ద్వాదశ రాశుల వారికి సానుకూల ప్రతికూల ప్రభావాలు కలుగుతాయి. బృహస్పతి నక్షత్ర సంచారం ఏ రాశుల వారి శుభాలు చేకూరుస్తుంది, ఎవరికి బృహస్పతి కటాక్షం సిరులను కురిపిస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు బృహస్పతి నక్షత్ర సంచారం మేషరాశి వారికి శుభ ఫలితాలు ఇస్తుంది. మేషరాశి జాతకులు ఈ సమయంలో ఆర్థిక లాభాలు పొందుతారు. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి వ్యాపారంలో లాభం వస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. మేషరాశి జాతకులకు ఈ యొక్క సమయం చాలా అదృష్టం కలిసి వస్తుంది. వృషభ రాశి వారు బృహస్పతి నక్షత్ర సంచారం వృషభ రాశి జాతకులు లబ్ధిని చేకూరుస్తుంది. ఈ యొక్క వృషభ రాశి జాతకులు ఆర్థిక పరిస్థితి ఈ యొక్క సమయంలో అద్భుతంగా మెరుగుపడుతుంది. వృషభ రాశి జాతకులు ఈ సమయంలో కెరీర్లో గొప్ప విజయాలు సాధిస్తారు. చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. పాత పెట్టుబడులను వృషభ రాశి వారికి మంచి లాభాలు ఇస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి లబ్ధి పొందుతారు. ఆర్థికంగా ఈ యొక్క సమయంలో వృషభ రాశి వారు బలంగా ఉంటారు. కన్యారాశి వారు బృహస్పతి నక్షత్ర సంచారం కన్యారాశి వారికి విశేషమైన లబ్ధిని చేకూరుస్తుంది. ఉద్యోగ వ్యాపారాలు చేసే వారికి ఈ యొక్క సమయంలో పురోగతి ఉంటుంది. ఉద్యోగానికి సంబంధించి శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. పూర్వీకుల నుంచి ఆస్తి లభిస్తుంది. ధనుసు రాశి వారు బృహస్పతి నక్షత్ర సంచారం ధనుసు రాశి వారికి శుభాలను చేకూరుస్తుంది. ధనుసు రాశి జాతకులకు ఉద్యోగ వ్యాపారంలో గణనీయమైన పురోగతి సాధిస్తారు. నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. శ్రమకు తగిన ప్రతిఫలం ఈ సమయంలో తప్పకుండా దక్కుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.